జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నవంబర్ పదహారవ తేదీ శనివారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవంబర్ పదహారవ తేదీ శనివారం రోజున సింహరాశి వారికి ఖచ్చితంగా తగాదాలు ఉంటాయి. గొడవ లేనిదే, కొట్లాట లేనిదే పూట గడవదు అన్నట్లుగా ఉంటుంది. ఏ పని చేసినా సరే ఏదో ఒక రచ్చ తప్పకుండా ఉంటుంది. రచ్చ లేనిదే ముద్ద దిగదు అన్నట్లుగా వ్యవహారాలన్నీ నడుస్తూ ఉంటాయి. అయినా సరే ప్రతి గొడవలోనూ మీదే పైచేయి అవుతుంది. అలాగని పెద్ద పెద్ద గొడవలేమీ ఉండవు, కానీ ఎప్పుడు ఉండే తలనొప్పి వ్యవహారాలే అని చెప్పవచ్చు. మరోవైపు ఈ రోజున మీకు ఆధ్యాత్మిక చింతన అధికంగా ఉంటుంది. దేవాలయ దర్శనం చేసుకుంటారు. దేవుడి పట్ల అమితమైన భక్తి శ్రద్ధలను కనబరుస్తారు. ప్రసాదాలను ఇష్టంగా తింటారు. అలాగే భవిష్యత్తు పట్ల ఆలోచనలు చేస్తారు. ఎలా వెళితే ఫ్యూచర్ బాగుంటుంది అన్న ఆలోచనలు చేస్తారు. కొత్త ఐడియాస్ కోసం బుర్రకు పదును పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా పాత పరిచయాలను బలపరుచుకుంటూనే కొత్త పరిచయాలకు శ్రీకారం చుడతారు. లాభదాయకమైన కొత్త పరిచయాల కోసం వెతుకుతారు. వాహన ఇబ్బందులను ఎదుర్కోవడానికి ఈ రోజున ఉన్న కాలం బాగుంది. వాహన ఇబ్బందులను పరిష్కరించుకోవడానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మొత్తం మీద సింహరాశి వారికి ఈ రోజున చాలా బాగుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ శనివారం రోజున సింహరాశి వారు తెలుపు రంగు దుస్తులను ధరించకండి. మీ ఇష్ట దైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి తిథి పాడ్యమి, అలాగే నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం అప్పులు తీర్చుకోవడానికి మరియు అప్పులు చేయడానికి రెండింటికి కూడా కాలం అనుకూలంగా ఉంది. అమ్మకాలకు సమయం బాగుంది. అలాగే కొత్త ఔషధాలను స్వీకరించే ప్రయత్నం చేయడానికి, పశువుల విక్రయాలకు, కొత్త పరిచయాలను కలుపుకుపోవడానికి, పాత స్నేహాలను మరింత బలపరుచుకోవడానికి, వ్యాపారపరమైన చర్చలకు కాలం చక్కగా సహకరిస్తుంది. ఈ శనివారం రోజు కృతికా నక్షత్రం వచ్చింది కాబట్టి, అలాగే పాడ్యమి తిథి కూడా కలిసి వచ్చింది కనుక ఈ రెండింటికి అధిపతైన అగ్నిని ఆరాధన చేసి దినచర్యను ప్రారంభం చేస్తే రోజంతా శుభకరంగా ఉంటుంది. సూర్యుడు ప్రత్యక్ష దైవం, అలాగే అగ్ని స్వరూపం కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించిన తరువాతనే పనులను ప్రారంభం చేయండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. సాయంత్రం పూజ సందర్భంగా ఈ శనివారం రోజున వ్యాపార వృద్ధికై మీరు వ్యాపారం చేసే స్థలంలో తామర ఒత్తులతో దీపారాధన చేయాలి. దీపం వెలిగే సమయంలో చిటికెడు తెల్ల ఆవాల్ని వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి.
ఇప్పుడు మనం ఒక చిన్న తేలికపాటి పరిహారం గురించి తెలుసుకుందాం. చాలామందికి ఎప్పుడు చూసినా ఏదో తెలియని ఒక రకమైన భయంతో, ఆందోళనతోటి, అలజడితోటి, అలాగే అశాంతితోటి మనసంతా నిండిపోయి ఉంటుంది. ఎంత వెతుక్కున్నా సరే మానసిక ప్రశాంతత అనేది దొరకదు. ఇలాంటి వారు ఇప్పటి నుండి మేము చెప్పబోయే తేలికపాటి పరిహారాన్ని చేసి చూడండి, మీకు అంతా శుభమే కలుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు స్నానం చేసే నీటిలో రెండు లిల్లీ పువ్వులను కానీ లేదా కొద్దిగా రోజు వాటర్ని కానీ వేసుకొని స్నానం చేయడమే. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా మీలో ఉన్న అశాంతి దూరమై మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపటి రాశి ఫలాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.